మూవీ స్టార్ట్ అవ్వగానే మాథ్యూ అనే స్టూడెంట్ ని చూస్తాము. అతను తన రూమ్ కి వెళ్లడానికి లిఫ్ట్ ఎక్కుతాడు. అప్పుడే ఒక అమ్మాయి చాలా బట్టలు తీసుకుని ఆ లిఫ్ట్ లోకి ఎంటర్ అవుతుంది. ఆమె దగ్గర చాలా బట్టలు ఉండడం వల్ల తన ఫేస్ మాథ్యూకి కనిపించదు. కిందికి వెళ్లడానికి మాథ్యూ లిఫ్ట్ బటన్ నొక్కుతాడు. లిఫ్ట్ కిందికి వెళుతుండగా పవర్ పోతుంది. అందువల్ల లిఫ్ట్ మధ్యలోనే ఆగిపోతుంది. వీరిద్దరూ లిఫ్ట్లోనే ఉంటారు. ఆ చీకట్లో వారిద్దరి ముఖాలు వారికి కనిపించవు. అయినా కూడా వారిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండానే క్లోజ్ అవుతారు. మార్నింగ్ వరకు మాథ్యూ అదే లిఫ్ట్లో పడుకుని ఉంటాడు. ఆ అమ్మాయి అప్పటికే అక్కడి నుండి వెళ్లిపోతుంది. మాథ్యూ నిద్ర లేచి చూడగా ఆ అమ్మాయి అండర్ గార్మెంట్ మాథ్యూకి దొరుకుతుంది. జరిగిన విషయమంతా మాథ్యూ తన ఫ్రెండ్కి చెప్తాడు. నేను ఆ అమ్మాయిని ఎలాగైనా కలవాలి అనుకుంటున్నాను అని అంటాడు. మాథ్యూ ఆ అమ్మాయిని చూడలేదు కాబట్టి ఆ అమ్మాయిని ఎలా కనిపెట్టాలి అని తన ఫ్రెండ్ని అడుగుతాడు. అప్పుడు తన ఫ్రెండ్, నువ్వు ఆ గర్ల్స్ హాస్టల్కి వెళ్లి నీకు దొరికిన అండర్ గార్మెంట్ కి మ్యాచింగ్ టాప్ ని వెతుకు, అప్పుడు ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుస్తుంది అని చెప్తాడు. ఈ ఐడియాకి మాథ్యూ కూడా ఓకే అంటాడు. గర్ల్స్ హాస్టల్లోకి బాయ్స్ వెళ్లడం కష్టం కాబట్టి మాథ్యూ ఒక ప్లాన్ వేస్తాడు. అతను రూమ్ సర్వీస్ బాయ్ అనే జాబ్ వంకతో ఆ హాస్టల్లోకి వెళ్తాడు. మాథ్యూ తనతో పాటు కొన్ని ఎలుకలను తెచ్చి వాటిని అమ్మాయిల రూమ్లలో విసిరేస్తాడు. వారిని హెల్ప్ చేసే వంకతో మాథ్యూ అమ్మాయిల రూమ్స్ లోకి వెళ్లి వారి యొక్క అండర్ గార్మెంట్స్ ని చెక్ చేస్తాడు. కాని తన దగ్గర ఉన్న అండర్ గార్మెంట్ కి మ్యాచింగ్ బ్రా అయితే దొరకదు. అలా మాథ్యూ డైలీ గర్ల్స్ రూమ్స్ లలో చెక్ చేస్తూ ఉండేవాడు. అలా చెక్ చేస్తూ ఉండగా ఒకరోజు రూంలో ఒక అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆమెని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఆ అమ్మాయి పేరు పేటీ. అది చూసిన మాథ్యూ లోపలికి వెళ్లి అతనితో గొడవపడి ప్యాటీని కాపాడతాడు. ఆ గొడవలో మాథ్యూకి దెబ్బలు తగలడం వల్ల ప్యాటీ మాథ్యూకి మందు రాస్తుంది. ఒక రోజు కాలేజీలో మాథ్యూ ఉండగా ఆలీన్ అనే అమ్మాయి మాథ్యూ దగ్గరికి వచ్చి మనం ఫుట్బాల్ మ్యాచ్ ఆడుదాం పదా అని అంటుంది. ఎవరైతే ఓడిపోతారో తమ బట్టలను తీసేయాలి అని చెప్తుంది. అందుకు మాథ్యూ కూడా ఓకే అంటాడు. తర్వాత వారిద్దరూ మ్యాచ్ ఆడతారు. అందులో మాథ్యూ ఓడిపోతాడు. రూల్ ప్రకారం ఓడిపోయిన వారు తమ బట్టలు తీసేయాలి. మాథ్యూ బట్టలు తీసేస్తాడు. కాని అండర్ గార్మెంట్ తీయడానికి సిగ్గుపడతాడు. అప్పుడే అక్కడున్న అమ్మాయిలు దాన్ని తీసేస్తారు. అప్పుడు అతని స్టిక్ బయటపడుతుంది. అతని స్టిక్ చాలా పెద్దగా ఉండడం వల్ల అక్కడ ఉన్న అమ్మాయిలందరూ షాక్ అయి ఇంప్రెస్ అవుతారు. ఆలీన్ కూడా చాలా ఇంప్రెస్ అవుతుంది. వారి రియాక్షన్స్ చూసిన మాథ్యూ కాన్ఫిడెంట్ గా అక్కడి నుండి అలాగే వెళ్లిపోతాడు. ఇన్ని రోజులైనా మాథ్యూ దగ్గరున్న అండర్ గార్మెంట్ కి మ్యాచింగ్ టాప్ ఎవరి దగ్గర దొరకదు.
మాథ్యూ దాదాపు అందరి రూమ్స్ చెక్ చేశాడు. కానీ ఇంతవరకు ఒక రూమ్ ని మాత్రం చెక్ చేయలేదు. ఆ రూమ్ డోరా అనే అమ్మాయిది. మాథ్యూ ఎలాగోలా ఆ అమ్మాయి రూంలోకి కూడా వెళ్తాడు. అప్పుడు మనకి తెలుస్తుంది ఏంటంటే డోరా తను అందంగా ఉండను అని భావిస్తుంది. అందువల్ల ఆమె ఎక్కువగా బయటికి రాదు. ఒకరోజు మాథ్యూ తన 11th grade classmate అయిన వెండిని అనుకోకుండా కలుస్తాడు. జరిగిన విషయమంతా అతను వెండికి చెప్తాడు. అప్పుడు వెండి నేను నీకు హెల్ప్ చేస్తా అని చెప్తుంది. వెండి హెల్ప్ చేయడం వల్ల మాథ్యూ దగ్గరున్న అండర్ గార్మెంట్ కి మ్యాచింగ్ టాప్ దొరుకుతుంది. ఆ టాప్ ఎవరిదో ఆ అమ్మాయి దగ్గరికి మాథ్యూ వెళ్తాడు. కాని ఆ అమ్మాయి లిఫ్ట్లో కలిసిన అమ్మాయి కాదు. ఎందుకంటే లిఫ్ట్లో కలిసిన అమ్మాయి మాట్లాడింది. ఇప్పుడు కలిసిన అమ్మాయికి మాటలు రావు, ఈమె మూగ అమ్మాయి. అందువల్ల మాథ్యూ సాడ్ అయిపోతాడు. అప్పుడు మాథ్యూకి ఒక ఐడియా వస్తుంది. నేను ఒక అమ్మాయిని లిఫ్ట్లో కలిశాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నీకోసం ప్రతి గురువారం కాలేజ్ బేస్మెంట్లో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు వస్తావని ఆశిస్తున్నాను అని పేపర్లో ఒక ఆడ్ ఇస్తాడు. ప్రతి గురువారం మాథ్యూ కాలేజీ బేస్మెంట్లో ఆ అమ్మాయి గురించి ఎదురు చూస్తూ ఉండేవాడు. కాని ఆ అమ్మాయి రాకపోయేది. రాత్రి మాథ్యూ అండ్ వెండి డిన్నర్ చేస్తూ ఉండగా నేను అమ్మాయిలతో మాట్లాడడానికి భయపడతాను అని మాథ్యూ అంటాడు. అప్పుడు వెండి మాథ్యూ భయాన్ని పోగొట్టడానికి అతన్ని అమ్మాయిలాగా మారుస్తుంది. ఇంకా అతని పేరు ఫ్రాన్సిస్కా అని పెడుతుంది. ఇప్పుడు నువ్వు అమ్మాయిలాగా అమ్మాయిలతో మాట్లాడు, అప్పుడు నీకు అమ్మాయిలతో మాట్లాడే భయం పోతుంది అని అంటుంది. అందుకు మాథ్యూ కూడా ఓకే అంటాడు. తను అమ్మాయిలందరితో మాట్లాడుతూ మీరు ఎప్పుడైనా లిఫ్టులో తెలియని వ్యక్తితో క్లోజ్ అయ్యారా అని అడుగుతాడు. అప్పుడు వారందరూ లేదు, మేము ఎప్పుడు లిఫ్ట్లో ఎవరితో కూడా క్లోజ్ కాలేదని చెప్తారు. అక్కడ కూడా మాథ్యూకి నిరాశ కలుగుతుంది. ఒకరోజు ప్యాటీ మాథ్యూతో నేనంటే నీకు ఇష్టం లేదు కదా అని అడుగుతుంది. అప్పుడు మాథ్యూ నువ్వు ఎందుకు అలా అడుగుతున్నావ్ అంటాడు. అందుకు ప్యాటీ ఎందుకంటే నువ్వు ఇప్పటికీ ఆ లిఫ్ట్లో కలిసిన అమ్మాయినే ఇష్టపడుతున్నావు. నువ్వు నన్ను ఎప్పుడు చూసినా నీ కళ్లలో నాపై ప్రేమ కనిపించదు. నీకు ఆ అమ్మాయి అంతగా ఇష్టం ఉంటే ఆ అమ్మాయితో వెళ్ళిపో అని చెప్తుంది. అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ప్యాటీ బాయ్ ఫ్రెండ్ అక్కడికి వస్తాడు. అక్కడ వారిద్దరూ గొడవ పడతారు. అప్పుడు మాథ్యూ ప్యాటీ బాయ్ ఫ్రెండ్ జుట్టుకి స్టాప్లర్తో ఫ్లోర్కి పిన్స్ కొడతాడు. అలా మాథ్యూ అండ్ ప్యాటీ అక్కడి నుండి తప్పించుకుని ఒక రూంలోకి వెళ్తారు. అక్కడ వారిద్దరూ క్లోజ్ కూడా అవుతారు. తర్వాత మాథ్యూ ప్యాటీతో పెట్టుకున్న రిలేషన్ కి చాలా రీగ్రెట్ ఫీల్ అవుతాడు. ఎందుకంటే మాథ్యూ లిఫ్ట్లో కలిసిన అమ్మాయిని హార్ట్ఫుల్ గా ప్రేమిస్తున్నాడు. ఆమెను ప్రేమిస్తూ ప్యాటీతో క్లోజ్ అవ్వడం అతనికి నచ్చలేదు. అందువల్ల మాథ్యూ ప్యాటీతో బ్రేకప్ చేసుకోవాలని డిసైడ్ అవుతాడు.
ఒకరోజు మాథ్యూ బేస్మెంట్లో లిఫ్ట్లో కలిసిన అమ్మాయి కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఆ అమ్మాయి నిజంగానే మాథ్యూ దగ్గరికి వస్తుంది. బేస్మెంట్లో చాలా చీకటిగా ఉండడం వల్ల ఇప్పుడు కూడా మాథ్యూకి ఆ అమ్మాయి కనిపించదు. ఆ అమ్మాయి మాథ్యూతో, నాకు నీపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఇక నుండి నువ్వు నా వెంబడి పడడం మానే అని చెప్పి అక్కడి నుండి వెళ్లిపోతుంది. అది విన్న మాథ్యూ చాలా హర్ట్ అయిపోయి వెండి దగ్గరికి వెళ్లి జరిగిన విషయం అంతా చెప్తాడు. అప్పుడు వెండి ఆ అమ్మాయికి ముందు నుండే వేరొక బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టున్నాడు, అందువల్లే ఆమె నిన్ను ప్రేమించడం లేదు, నువ్వు టైం వేస్ట్ చేయకుండా మరొక గర్ల్ ఫ్రెండ్ ని వెతుక్కోవడం మంచిది అని చెప్తుంది. తర్వాత మాథ్యూ ఫ్రాన్సిస్కాలా మారి నీకు మాథ్యూ అంటే ఇష్టమేనా అని ప్యాటీని అడుగుతాడు. అప్పుడు ప్యాటీ ఒకప్పుడు ఇష్టం ఉండేది కానీ ఇప్పుడు ఇష్టం లేదు, ఎందుకంటే అతను వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని చెప్తుంది. వారిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ప్యాటీ బాయ్ ఫ్రెండ్ మళ్లీ అక్కడికి వస్తాడు. అతను మాథ్యూని అమ్మాయి అనుకుని అతన్ని బలవంతం చేయబోతాడు. అప్పుడు మాథ్యూ ప్యాటీ బాయ్ ఫ్రెండ్ నాలుకని కొరికి అక్కడి నుండి తప్పించుకుంటాడు. మాథ్యూకి లిఫ్ట్లో కలిసిన అమ్మాయి దొరకకపోవడం వల్ల అతను చాలా బాధపడుతూ ఉంటాడు. అతను ఫైనల్ గా ఒక డెసిషన్ తీసుకుని గర్ల్స్ హాస్టల్ ముందుకి వచ్చి అందరి అమ్మాయిలని పిలిచి లిఫ్ట్లో జరిగిన సంఘటనల గురించి ఒక కవిత రూపంలో అక్కడున్న అమ్మాయిలందరికీ ప్రపోజ్ చేస్తాడు. ఆ కవిత విన్న అక్కడున్న అమ్మాయిలందరూ చాలా ఇంప్రెస్ అయ్యి నేనే ఆ లిఫ్ట్లో ఉన్న అమ్మాయి అని అంటారు. అప్పుడు మాథ్యూ చాలా కన్ఫ్యూజ్ అవుతాడు. కాని అప్పుడే అతనికి ఒక కిటికీలో నుండి అమ్మాయి కనిపిస్తుంది. ఆమె సేమ్ లిఫ్ట్లో కలిసిన అమ్మాయిలాగే అనిపిస్తుంది. వెంటనే అతను ఆ రూమ్ దగ్గరికి వెళ్లి చూడగా ఆ అమ్మాయి ఎవరో కాదు, ప్యాటీ అని తెలిసిపోతుంది. కాని ప్యాటీ మాత్రం మాథ్యూ ప్రపోజల్ ని రిజెక్ట్ చేస్తుంది. ఇంకా అతనితో నీకు నేనంటే ఇష్టం లేదు, ఆ లిఫ్ట్లో ఉన్న అమ్మాయి అంటే నీకు ఇష్టం అని చెప్తుంది. అది విన్న మాథ్యూ చాలా బాధపడతాడు. ఎలాగైనా ప్యాటీ ప్రేమని పొందాలని ఫిక్స్ అవుతాడు. అప్పుడే మాథ్యూకి ప్యాటీ గతంలో నీ కళ్లలో నాపై ఎప్పుడూ ప్రేమ కనిపించలేదు అని అన్న మాటలు గుర్తుకొస్తాయి. మాథ్యూ వెంటనే ప్యాటీ దగ్గరికి వెళ్లి ప్రేమతో ఆమె కళ్లలో కళ్లు పెట్టి చూస్తాడు. ఇప్పుడు ప్యాటీకి మాథ్యూ కళ్లలో తనపై ఉన్న ప్రేమ కనిపిస్తుంది. తర్వాత వారిద్దరూ కలుసుకుని క్లోజ్ కూడా అవుతారు. ఇలా ఈ మూవీ ముగుస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.